భార్యతో విడిపోవడానికి 5 కోట్లు భరణంగా ఇచ్చారట. ఇక రెండో భార్య రేణు దేశాయ్కు అయితే 100 కోట్ల వరకు భరణం చెల్లించారని అప్పట్లో ప్రచారం జరిగింది. అందులో ఎంత నిజం ఉందో లేదో తెలియదు, కానీ ఆమెకు బుల్లితెరపై అవకాశాలు వచ్చేలా చేసింది మాత్రం Pawan Kalyan అనే టాక్ గట్టిగా వినిపిస్తుంది. ఇదిలా ఉండగా పవన్ మూడో భార్యకి ఎంత ఆస్తి ఉంది అనే విషయంపై ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఈమె ఒకప్పుడు ఈమె మోడల్ గా చేసింది. అలాగే రష్యాలో ఈమె పేరుతో కొంత ఆస్తి ఉన్నట్లు వినికిడి. అదే కాక సింగపూర్ లో ఈమె పేరుపై హోటల్స్ కూడా ఉన్నాయట. ఇటీవల పవన్ ఎన్నికల ప్రచారంలో వెనుక ఉండి తోడుగా నిలిచారు అన్న. Pawan Kalyan ఆయన మూడో భార్య Anna Lezhneva మధ్య ఉన్న ఏజ్ గ్యాప్ నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. ఆమె 1980లో పుట్టింది. ఈ లెక్కన అన్నా లెజ్నోవాకు 44 ఏళ్లు. అలాగే Pawan Kalyan 1968 సంవత్సరంలో జన్మించగా ప్రస్తుతం 55 ఏళ్ల వయసు కలిగి ఉన్నాడు. అయితే వీరిద్దరి మధ్య ఏకంగా 11 ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ఈ విషయం తెలిసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. కాగా పవర్ స్టార్ Pawan Kalyan రేణు దేశాయ్తో విడాకులు తీసుకున్నాక అన్నా లెజ్నోవాను మూడో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరికి అంజనా పవనోవా అనే కూతురు కూడా ఉంది. అయితే Anna Lezhneva అప్పుడు మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే ఇతర దేశాల్లో వ్యాపారవేత్తగా ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే తప్ప ఇండియాకు రాదనే టాక్ ఉంది. ఇక Anna Lezhneva Pawan Kalyan పై పుకార్లు షికార్లు చేశాయి చాలాసార్లు. మెగా ఫ్యామిలీ ఫంక్షన్స్ పార్టీలో Anna Lezhneva పెద్దగా కనిపించదు. దీంతో Pawan Kalyan ఆమె ఇద్దరు విడిపోయారని చాలా వార్తలు బయటికి వచ్చాయి. వరుణ్ తేజ్ ఎంగేజ్మెంట్ కి రాకపోవడం, క్లింకారా ఉయ్యాల ఫంక్షన్ తదితర పార్టీలో కనిపించకపోవడంతో ఈ వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే వాటిని పటాపంచలు చేస్తూ Pawan Kalyan గెలుపు తర్వాత ఆమె పవన్ తోనే ఉన్నారు. ఆయనతో కలిసి ప్రధాని మోడీని కలిశారు. చిరంజీవి ఇంటికి వెళ్లారు. ప్రమాణ స్వీకారానికి కూడా హాజరయ్యారు. అంతేకాకుండా సాంప్రదాయబద్ధంగా చేయాల్సిన కొన్ని పనులను కూడా ఆమె నెరవేర్చారు. Pawan Kalyan ఎమ్మెల్యే కావాలని, సీఎం కావాలనేది 10 ఏళ్ల కల. పార్టీ పెట్టిన 10 ఏళ్లకి ఆ కల సహకారమైంది. అంతకుముందు ఎన్నో మాటలు పడ్డారు. ఆయన ఫ్యామిలీని, భార్యను కూడా ఎన్నో మాటలన్నారు. వాటన్నిటికీ సమాధానంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు Pawan Kalyan. ఆ క్షణం ప్రపంచంలోని ప్రతి అభిమాని ఆనందంతో ఎగిరిగంతేశారు, ఎమోషనల్ అయ్యారు. Anna Lezhneva కూడా అంతే ఎమోషనల్ అయ్యారు. Pawan Kalyan అనే నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న టైంలో లెజ్నోవా ముఖం వెలిగిపోయింది. ఆమె ఎమోషన్ కూడా అయ్యారు. ఇదిలా ఉండగా పవన్ ఫ్యాన్స్ రేణు దేశాయ్ మధ్య మాటల యుద్ధం నడుస్తూనే ఉంది. మా అన్న పవన్ ను ఎందుకు దూరంగా పెట్టారంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీంతో మరోసారి రేణు గట్టిగా రిప్లై ఇచ్చారు. ఆయనే నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి ఇలాంటి కామెంట్స్ పెట్టి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దని ఆమె రిక్వెస్ట్ చేసింది. కాగా పవన్ రేణు దేశాయ్ కుమారుడు అకిరానందన్ త్వరలో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారని వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. అయితే పవన్ రాజకీయంగా బిజీ ఉండే అవకాశాలు ఉండడంతో అకిరానందన్ త్వరలోనే గ్రాండ్ ఎంట్రీ ఇస్తారు.